ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగాలేను ఫ్రెండ్స్. ఎందుకు అనేది కూడా చెప్తాను. మా అన్న ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. చనిపోయిన తర్వాత నేను డిప్రెషన్లోకి పోయినా. నేను కూడా చనిపోతా అనుకున్నారు అందరూ, నేను కూడా చనిపోతా కావచ్చు అనుకున్నారు. కానీ ఇక్కడ నేను ఆలోచించింది ఏంటంటే మా అమ్మ నాన్న గురించి ఆలోచించిన. ఫస్ట్ ముసలోళ్ళు మా అమ్మ నాన్న గురించి, తర్వాత మా బిడ్డల గురించి. నాకు ముగ్గురు బిడ్డలు, మా బిడ్డల గురించి ఆలోచించిన. తర్వాత ఇక మా ఆవిడ అయితే అమాయకురాలు ఫ్రెండ్స్. మా ఆవిడ చాలా అమాయకురాలు. ఓకేనా ఫ్రెండ్స్? మా అన్న నేను మస్తు అది అంటే అసలు ఎప్పుడైనా మా అన్న నేను మస్తు కలిసి ఉండేటోళ్ళమే. ఏమంటారు, ఎక్కువ టైం మా అన్న నేను కలిసి ఉండేది. ఇక ఈవినింగ్ టైంలో అప్పుడెప్పుడో ఇట్లా రోడ్డు మీదకి వచ్చినప్పుడు మా అన్న దోస్తుల కాడికి మా అన్న పోతుండే, మా దోస్తుల కాడికి నేను పోతుండే, అట్లా ఉంటుండే. ఎక్కువ టైం స్పెండ్ చేసింది మా అన్న నేనే. ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా ప్రాబ్లం అనేది ఇక్కడ ఫేస్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఘోరమైన ప్రాబ్లంలా ఇప్పుడు నేను ఉన్నా. దానికోసం అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. ఎంత ప్రాబ్లం అంటే ఫ్రెండ్స్, నా సిచ్యువేషన్లో ఎవడున్నా కానీ ఈ బాధలకు మేము ఇటుక బట్టీలు పనిచేస్తాం ఫ్రెండ్స్. ఇటుక బట్టీలో పనిచేస్తాం. ఇటుక బట్టీలో పనిచేస్తే మనం ఎట్లుంటాం ఫ్రెండ్స్, కొంచెం ఉన్న కాడికైనా మంచిగా ఉంటాం. మన కాడ 20-30 మంది పనోళ్ళు ఉంటారు, మంచిగా ఉంటాం. అట్లాంటిది అన్న చచ్చిపోయిన తర్వాత బిజినెస్ ఆగిపోయింది. బిజినెస్ చేయట్లే, అన్న ఇటుక బట్టీలు చేయట్లేదు. తర్వాత నేను డిప్రెషన్లోకి పోయినా. డిప్రెషన్లోకి పోయిన తర్వాత ఫైనాన్షియల్గా మొత్తం అది అయిపోయింది. ఇక అన్న చనిపోవడంతోనే మొత్తం దెబ్బ పడ్డది ఫ్రెండ్స్. ఇంట్లో పెద్ద దెబ్బ పడ్డది అన్న చనిపోవడంతోనే. ఘోరమైన పరిస్థితిలో ఇప్పుడు నేను లైఫ్ లీడ్ చేస్తున్నా. ఘోరమైన పరిస్థితులు అంటే ఘోరమైన పరిస్థితుల్లో లైఫ్ లీడ్ చేస్తున్నా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటి నుంచైనా నేను ఇక అమ్మ నాన్న చూసుకునే బాధ్యత నాదే కదా ఫ్రెండ్స్. అమ్మ నాన్నని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అక్క ఉన్నది అక్కని అందరిని చూసుకోవాలి. ఇటు బిజినెస్ అన్న చనిపోయిండు, బిజినెస్ పోయింది, అన్నీ నేనే చూసుకోవాలి. ఘోరమైన ప్రాబ్లంలో నేను ఉన్నా ఫ్రెండ్స్ ఇప్పుడు. అంటే ఏం లేదు, ఫస్ట్ మన బిజినెస్ నచ్చినా మనం ఒక మంచిగానే ఉంటుండే. బ్రతుకు తెరువే పోయింది ఇక్కడ. బతుకు తెరువు పోయిన తర్వాత ఇక ఏం చేయాలి ఫ్రెండ్స్? చుట్టాలు వాళ్ళు వీళ్ళు అంటే చుట్టాలు మనకు మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా లేనప్పుడే ఇగో ఇట్లా అంటే ఫుల్ బ్యాడ్ పొజిషన్లో ఉన్నాం అన్నట్టు ఇప్పుడు మనం. అర్థమైందా? ఫుల్ బ్యాడ్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది నా జీవితం. మనం ఒక రోజుకి ఖర్చే 20-30 మంది పనులకు మనం అంతమందికి ఒక రోజుకే మస్తు పైసలు ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నెలకి లక్షలలో ఉంటుంది ఖర్చు. అట్లాంటిది ఇప్పుడు మీ కాడికి ఇట్లా వచ్చి వీడియో పెడతానంటే ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉండాలి ఫ్రెండ్స్. అర్థమైందా? నేను ఘోరమైన బ్యాడ్ సిచ్యువేషన్ అంటే ఘోరమైన బ్యాడ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మా అన్న చనిపోయిన బాధలో నేను ఏదో అయిపోయినా అనుకో, మా అమ్మ నాన్న ఎంత ఇబ్బంది పడాలి, నా భార్య పిల్లలు ఎంత కష్టపడాలి. అసలే జనరేషన్ ఘోరంగా ఉంది, ముగ్గురు ఆడపిల్లలు, లైఫ్లో ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. ఇవన్నీ ఆలోచించిన ఫ్రెండ్స్. ఇవన్నీ ఆలోచించి బాధను దిగమింగుకొని ఘోరమైన సిచ్యువేషన్లో తట్టుకొని తట్టుకొని ఇప్పుడు బతికి మీ దగ్గరికి వచ్చి ఇక వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. అర్థమైందా? ఎంత బాధ అంటే మా అన్న ఎప్పుడైనా కానీ మా ఇద్దరు ఇట్లా ఒకరు పోతే ఇద్దరు పోవాల్సిందే అట్లుండే. ఇక నేనేమో భార్య పిల్లలు అమ్మ నాన్న, అన్న ప్రమాదవశాత్తు ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. మస్తు ఆలోచించిన ఫ్రెండ్స్, మస్తు ఆలోచించే నేను ఇక కరెక్ట్ కాదురా అనుకోనే మా ఇక మా అంటే ఎన్ని రోజులు బతుకుతా ఫ్రెండ్స్ నేను. నాకు ఇప్పుడు 38 ఇయర్స్. ఎన్ని రోజులు బతుకుతాం? 20-30 సంవత్సరాలు బతుకుతాం. నేను బతికితే మా వాళ్ళు మంచిగా ఉంటారు కదా, అంతే. ఇక వాళ్ళ కోసం అన్నా బతకాలని చెప్పేసి నేను డిసైడ్ అయినా ఫ్రెండ్స్. ఇప్పుడున్న పొజిషన్లో నేను అస్సలు మంచిగా లేదు ఫ్రెండ్స్, అస్సలు చాలా బ్యాడ్ పొజిషన్లో ఉన్నా. నేను ఏదో ఒకటి చేయాలంటే నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. అర్థమైందా? ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉండి ఏదైనా చేసుకున్నా కానీ అది కరెక్ట్ కాదు. ఏమున్నా నేను బతకడానికే తనలాడాలి, ఏమున్నా నేను బతకాలే, మా వాళ్ళని బతికించుకోవాలి, అందరినీ చూసుకోవాలి. అది నా పొజిషన్ ఫ్రెండ్స్. ఇప్పుడున్న బ్యాడ్ సిచ్యువేషన్ అంటే ఇప్పుడున్న క్రిటికల్ పొజిషన్ ఏంటంటే ఫ్రెండ్స్, నాకు ఈ నా యూట్యూబ్ ఏమంటారు, నా ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్లల్లో, వాట్సాప్లల్లో, ఫేస్బుక్లల్లో ప్రతి దాంట్లో మీరు ఎంత వీలైతే అంత షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే నా గూగుల్ పే నెంబర్ పెడతాను friends. Google Pay number, PhonePe number పెడతాను. ఆ నెంబర్కి మీకు ఎంతో మీకు తోచినంత ఫ్రెండ్స్, తోచినంత నాకు సహాయపడండి. ఎంత వీలైతే అంత, మీకు ఎంత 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 వీలైతే అంత సహాయపడండి. సహాయపడితే ఏంటంటే నేను జీవితంలో నాతో మీరు కూడా భాగస్వాములే. అర్థమైందా? నేను జీవితంలో నా తోడుండి నడిపించింది. ఇప్పుడు నాకు ఎటువంటి అంటే ఘోరమైన సిచ్యువేషన్ అంటే ఘోరమైన సిచ్యువేషన్. నా సిచ్యువేషన్లో వేరేటోడు ఉంటే ఎప్పుడో గాల్లో కలిసిపోతుండే. కానీ నాది అటువంటి భయపడే మనస్తత్వం కాదు. ఏమున్నా నేను ముంగడికి వెళ్ళే దాని గురించి ఆలోచిస్తా తప్పితే ఎప్పుడు నేను వెనకడుగు వేసే బాపతి కాదు. అర్థమైందా ఫ్రెండ్స్? నాకు ఈ ఒక్క సపోర్ట్ వచ్చిందంటే ఫ్రెండ్స్, నేను మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటుక బట్టీల నేను పుట్టినప్పటి నుంచి మా నాన్న ఇటుక బట్టీలు చేసిండు, తర్వాత మా అన్న చేసిండు. అట్లాంటిది చేతులకెళ్ళే పోయింది. మళ్ళీ కొత్త లైఫ్ అన్నట్టే మాకు ఇది ఇక. అర్థమైందా ఫ్రెండ్స్? బాగుంటే చూద్దాం, మళ్ళీ ఇటుక బట్టీలు స్టార్ట్ చేసే సమయం వస్తే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులకి వెళ్ళి నేను బయటపడాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు భయపడి నేను ఏదో ఒకటి చేసుకొని అందరిని ఆగం చేసుడు, అందరినీ ఒంటరి అంటే ఎవరు ఇప్పుడు నేను ఇద్దరమే అన్నదమ్ములం, నేను మా అన్న పోయిండు, నేను ఎవ్వరిని అంటే ఒంటరిని అయిపోయాను నేను. నేను ఇట్లా గట్లనే ఏదో ఇప్పుడు మా అన్న పోయిన బాధలో నేను ఏమన్నా అయిపోతే ఎంత ఘోరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు మా వాళ్ళకు ఎవరికి కలగనీయద్దు. ఇప్పటి నుంచి ఉన్న రోజులన్నా మంచిగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలనే నా ప్రయత్నంలో ప్రతి ఒక్కరు సపోర్టు కావాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటేనే నేను ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లకి వెళ్ళి నేను బయటపడతా. అర్థమైందా? ఎంత ఘోరమైన పొజిషన్లో ఉన్నానో అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. బిజినెస్ పోయింది, ఫైనాన్షియల్గా మొత్తం జీరోకి వచ్చేసినాం. ఈ పొజిషన్లో నేను అంతే ఫ్రెండ్స్, నిలబడి చేయాలనే దాంట్లోనే ఉన్నా. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోను మీకు ఎంత వీలైతే సోషల్ మీడియాలో షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎట్లనన్నా షేర్ చేయండి. చేసి నన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడండి. ఈ సిచ్యువేషన్లో నన్ను ఒక్కనే కాదు ఫ్రెండ్స్, నన్ను కాపాడితే నా కుటుంబాన్ని కూడా ఆదుకున్న వాళ్ళు అవుతారు. అర్థమైందా? నేను ఏదో భయపడి ఏదో ఒకటి అయిపోయిందంటే కుటుంబం ఆగమైపోతుంది. అమ్మ నాన్న ముసలోళ్ళు, చిన్న పిల్లలు, నా బిడ్డలు, మా భార్య అమాయకురాలు, వీళ్ళందరినీ నేను ఏదో ఎట్లయినా కష్టపడి నేను జీవితంలో ముంగడికి వెళ్ళే ప్రయత్నం చేయాలని నేను ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. నా గూగుల్ పే నెంబరు పెడతాను, చెప్తాను చూడండి. 8464869498. స్కానర్ కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్, 8464869498. ఇది నా Google Pay number friends. Anil Pathabhai అని వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో అకౌంట్ డీటెయిల్స్ కూడా పెడతాను ఫ్రెండ్స్ డిస్క్రిప్షన్లో, లేకపోతే దీనికే పెడతాను ఇట్లా సైడ్లో.
చూడండి ఫ్రెండ్స్, మీరు మీకు ఎంత వీలైతే అంత సాయం చేసి సహాయపడండి. అట్లనే ఈ వీడియోను కూడా మీకు వీలైనంత వరకు గ్రూప్లల్లో, వాట్సాప్ గ్రూప్లల్లో, ఫేస్బుక్ గ్రూప్లల్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు ఎంత వీలైతే అంత నాకు సహాయపడండి ఫ్రెండ్స్. షేర్ చేయండి తప్పకుండా. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఎంత వీలైతే అంత షేర్ చేయండి ఫ్రెండ్స్. అర్థమైందా? షేర్ చేస్తే ఏంటంటే చాలామంది చూస్తారు, సాయం చేసే వాళ్ళు కూడా చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇదొక్క ప్రాబ్లంలోకి వెళ్ళి అంటే ఇక నేను ఆల్మోస్ట్ నేను ప్రాబ్లంలో ఉన్నా అంటే మొత్తం కుటుంబం ప్రాబ్లంలో ఉన్నట్టే. అర్థమైందా ఫ్రెండ్స్? నేను బయట పడితే మీన్స్ నేను మంచిగా ఉంటే మా వాళ్ళందరూ మంచిగా ఉన్నట్టే. అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. నేను ఏది అంటే ఇప్పుడు ఇన్ని బాధలు చూసి కూడా, ఇన్ని అంటే మా ఇటుక బట్టలు మంచిగా ఒక లెవెల్లో మంచిగా బతికిన వాళ్ళం, ఇన్ని బాధలు చూసి కూడా నేను అంటే కొందరు కొందరు తట్టుకున్న వాళ్ళు అయితే ఉండరు ఫ్రెండ్స్. ఈ అంటే ఆ లెవెల్ చూసి ఈ లెవెల్ చూసే వరకు తట్టుకోరు, అంటే ఉండలేరు, బతకలేరు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఇప్పటికి కూడా మా వాళ్ళ గురించి ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక చుట్టాలు వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు, ఎవ్వడే అనుకున్నా నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు నేను మళ్ళీ మంచిగా కావాలి, మా వాళ్ళని నేను మంచిగా చూసుకోవాలి, ఇదే నా అది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతకు మించి నేను వేరే ఏం కోరుకుంటలేను ఫ్రెండ్స్. మీకు ఎంత వీలైతే అంత నాకు సాయం చేయండి. మీకు ఎంత వీలైతే అంత ఈ వీడియోని ఎంతవరకు షేర్ చేయాలో అంతవరకు షేర్ చేయండి. ఈ ప్రాబ్లంలో నాకు మీరందరు తోడుంటేనే నేను బతికి బట్ట కట్టగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఎంత సహాయపడగలరో అంత సపోర్ట్ చేయండి. ఎంత వీలైతే అంత వీడియోను అన్నిట్లల్లా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటేనే నేను బతుకుతా ఫ్రెండ్స్. అర్థమైందా? బతుకుతా మీన్స్ మా వాళ్ళను నేను మంచిగా చూసుకోగలుగుతా. ఇప్పుడున్న క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడాలి. అర్థమైందా ఫ్రెండ్స్? గట్టిగా కొంచెం నా గురించి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరోసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, నా గూగుల్ పే ఫోన్పే నెంబర్ 8464869498, 8464869498 Google Pay number ఇది. ఓకేనా ఫ్రెండ్స్? స్కానర్ పెట్టాలనా? గూగుల్ పే నెంబర్ ఫ్రెండ్స్ ఇది 8464869498. మీకు ఎంత వీలైతే అంత సహాయపడి నన్ను నా జీవితంలో ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా వెళ్తలే ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అంత ఘోరమైన డిప్రెషన్లకు చాలా రోజులు పోయినా ఫ్రెండ్స్. నేను డిప్రెషన్లకు పోయి చాలా రోజులు అయింది. ఇప్పుడు ఈ మధ్యలో నేను అసలు చనిపోతా అనుకున్నారు, నేను కూడా చనిపోతా అనుకున్నారు, కానీ నేను గట్టిగా బతకడానికే కష్టపడుతున్నా. మా అన్న చనిపోయిన తర్వాత మా ఇద్దరు ఇట్లా వాళ్ళు ఎవరు చనిపోయినా వాళ్ళు బతుకుడు కష్టం. కానీ మా అన్న చనిపోయిన తర్వాత కూడా నేను మా వాళ్ళను, నేను చనిపోయినా అనుకో, మా వాళ్ళు ఎట్లా బతుకుతారు? భార్య పిల్లలు, అమ్మ నాన్న ఎంత కష్టపడి బతకాలి. అసలే బిజినెస్ పోయింది, ఎంత ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్లో కూడా ఇట్లా ఉండి అసలు కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు ఉన్న ఒక్క కొడుకుని అంతేగా నేను ఈ ఒక్క సిచ్యువేషన్లకి అసలు నేను దేవుని కూడా ఎప్పుడు ఏం కోరలే ఫ్రెండ్స్ ఇంతవరకు. నాకు అది కావాలి ఇది కావాలి అని ఏం కోరలే. మనమే సాయం చేసిన వాళ్ళం. మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్ నేను నమ్ముతా బాగా. మానవ సేవే మాధవ సేవ. దేవుణ్ణి మొక్కినప్పుడు కూడా ఏం మొక్కుతా ఫ్రెండ్స్, అట్లా పోయి ఇట్లా మొక్కుతా అంతే. ఏం మొక్కుతా? నా తోడు ఉండు, మంచిగా ఉండు, నేను మంచిగా ఉంటే అందరు మంచిగా ఉంటారు, అంతే మొక్కుతా. మనం చేసే పని మనం చేస్తాం. ఈ వీడియోను కూడా ఇక దేవుడే ముంగటుండే నడిపియాలి, అంతే ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ ఉంటే ఆ దేవుడి సపోర్టు, మీ సపోర్ట్, ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉంటుందనే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎంత వీలైతే అంత షేర్ చేయండి, ఓకేనా friends. Google Pay number 8464869498, 8464869498. నా పేరు అనిల్ పాతాబాయ్, ఓకేనా ఫ్రెండ్స్. ఇదే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటేనే నాకు నేను చేయాలనుకున్న పనులు సాధ్యమవుతాయి, ఓకేనా ఫ్రెండ్స్. నేనున్న ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే మీ ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సపోర్ట్ నాకు కావాలి. లైక్ చేయండి, మీ వీలైనంత ఎంతో మీకు ఎంత వీలైతే అంత సాయం చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియోను ఫేస్బుక్లో, వాట్సాప్లో స్టోరీ పెట్టుకోండి, స్టేటస్ పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎంత వీలైతే అంత షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. యూట్యూబ్లో పెట్టుకోండి, ఎట్లా విన్నా పెట్టుర్రి. ఈ వీడియోను పబ్లిక్ చేయండి ఫ్రెండ్స్. పబ్లిక్ చేస్తే నిన్న అందరూ ప్రతి ఒక్కరు ఎంతో కొంత హెల్ప్ చేస్తే నేను మళ్ళీ జీవితం అనేది మళ్ళీ కొత్త లైఫ్ మాకు ఇది. ఇక నేను ఇక కొత్త లైఫ్, ఇది ఎంత కొత్త లైఫ్ ఇక ఇప్పటి నుంచి ఈ జీవితం అనేది.
ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు సాయం చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తేనే నేను ఈ ఇప్పుడున్న ఈ బాధకెళ్ళి బయటపడాలంటే నాకు ఏం తెలవలే ఇక. నాకు ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లోనే ఈ వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? స్టోరీ పెట్టుకోండి, వాట్సాప్ స్టోరీ పెట్టుకోండి, స్టేటస్లు పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, యూట్యూబ్లో షేర్ చేయండి, ఇంకేమంటారు ఫ్రెండ్స్, ఫేస్బుక్లో షేర్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు ఏమేమి ఉంటాయి అన్నిట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తే నేను బతికి బట్ట కడతా ఫ్రెండ్స్. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ నా పరిస్థితి. జర నన్ను ఆదుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye. తప్పకుండా సాయం చేయండి ఫ్రెండ్స్.